నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి ఆధ్వర్యంలో కొత్తగూడెం ఏరియాలో 45 ఎకరాల విస్తీర్ణంలో 56.76 కోట్ల వ్యయంతో నిర్మించిన 10.5 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ ను ప్రారంభించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఈ కార్యక్రమంలో సింగరేణి అధికారులు, జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా, కొత్తగూడెం నియోజకవర్గ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే కొత్తగూడెం కాన్స్టిట్యున్సీ, అలాగే శ్రీ జారీ ఇంధన శాఖ మాత్యులు శ్రీ భట్టి విక్రమార్క నర్సిరెడ్డి గారు, honourable MLC teachers constituency, Raghavayya గారు, honourable MLA Sathupalli constituency and అలాగే
నేటి మన ముఖ్య అతిథి అయినటువంటి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు బొకే ప్రజెంట్ చేయాలి. వీరిని సాంబశివరావు గారికి, అదేవిధంగా పాయ వెంకటేశ్వర్లు గారికి, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా అన్ని డిపార్ట్మెంట్ల వారిగా పేరు పేరుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వారి
బలరాం గారు, చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు,
కోరుతున్నాము.
దయచేసి అందరూ కూర్చో.
అదేవిధంగా అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు.
బలరాం నాయక్ సార్ని సీఎండిగా
మాకు బొగ్గులు ఇవ్వండి. గతంలో ఉన్న ప్రభుత్వం కోయగూడెంలో
మనకు చేదోడు వాదిగా ఉంటూ మన మైన్
ఎప్పుడైతే బొగ్గు ఉత్పత్తి
సింగరేణి ప్రారంభించినటువంటి ఈ ప్రక్రియ ఈరోజు భారతదేశం కూడా అనుసరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. నిన్న ప్రధానమంత్రి సాక్షాత్తు సోలార్ మీద ఆయన ప్రసంగం కానీ, ఆయన యొక్క ప్రకటన కానీ, ఆయన యొక్క ఆలోచన విధానాన్ని సోలార్ మీద ఫోకస్ చేస్తున్నారు. కాబట్టి సింగరేణియే కాదు, పవర్ మినిస్టర్ గారు కూడా దాన్ని మన రాష్ట్రంలోనే అన్ని రంగాల్లో అన్ని రకాలుగా ఉపయోగించుకొని రేపు మనకి భవిష్యత్తులో వచ్చే కష్టం పవర్ వల్లే వస్తుంది.
ఎందుకంటే ఐడల్ సోర్సులు అన్నీ కూడా ఎగ్జాస్ట్ అయిపోయినాయి కాబట్టి ఐడల్ తోటి మనకి పవర్ వచ్చేటటువంటి అవకాశం లేదు. వచ్చేది కూడా స్థిరంగా వస్తుంది అనేది నమ్మకం లేదు. కాబట్టి దయచేసి మనం ప్రకృతి మీదనే ఆధారపడి ఉండాలి. బొగ్గు కూడా ఆ నిల్వలు కూడా కేవలం లిమిటెడ్ నిల్వలే ఉంటాయి. అవి కూడా ఎగ్జాస్ట్ అయిపోతే మనం కేవలం సూర్యుడి మీదనే ఆధారపడాలి. అందుకని అందరు ముందుగానే మనం మేలుకొని సోలార్ పవర్లో ఎంత మ్యాక్సిమం యూటిలైజ్ చేయగలుగుతామో సింగరేణి మాదిరిగానే అన్ని శాఖల్లో కూడా నిన్న ప్రధానమంత్రి చెప్పే దాంట్లో రూఫ్ టాప్ కానీ, అగ్రికల్చర్ పంప్స్ కానీ, లేదు ఏ రకమైనటువంటి అవకాశం ఉన్నా అది సోలార్ మీద అయితే మనకి ఎన్విరాన్మెంట్ దెబ్బతినకుండా, అదేవిధంగా పొల్యూషన్ లేకుండా పవర్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి పవర్ మినిస్టర్ గారు వీటి మీద దృష్టి పెట్టాలి. మీరు ఎట్లాగో వ్యవసాయానికి ఉచితంగా ఇస్తున్నారు, మీరు ఇస్తే నేను ఎట్లాగట్లా పంటలు పండించగలుగుతా. దానికి వ్యవసాయదారులకు కూడా బోరుబావులకి పవర్ మనం సోలార్ ఇస్తే మీరు ఇచ్చే ఉచిత విద్యుత్ యొక్క నిధులు మిగులుతాయి. ఆ పైసలు మీరు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి, హెల్త్కి, సంక్షేమానికి, ఎడ్యుకేషన్కి పెట్టుకునే అవకాశం ఉంటుంది.
మనం పార్టిసిపేట్ చేయకపోవటం వల్ల రాష్ట్రమే నష్టపోతూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసేటట్టుగా మనం ప్రయత్నం చేయాల్సిందే. ప్రయత్నం చేయటమే కాదు, ఆ బొగ్గు గనులు సింగరేణి చేతుల నుంచి పోనీయకుండా కాపాడుకొని సింగరేణికే చెందినట్టుగా చూడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉందని చెప్పి వారందరూ చెప్పినటువంటి మాటల్ని పరిగణలో తీసుకుని రాష్ట్ర ప్రభుత్వ పరంగా మేము నిర్ణయం తీసుకున్నాం. ఆ విషయాన్ని చాలా సంతోషంగా నేను ఇక్కడ నుంచి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా సింగరేణి పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి ఆపరేషన్ చేసేటువంటి ప్రభుత్వ పరంగా మేము నిర్ణయం తీసుకున్నాం. ఆ విషయాన్ని చాలా సంతోషంగా నేను ఇక్కడ నుంచి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా సింగరేణి పరివాహ ప్రాంతంలో ఉన్నటువంటి ఆపరేషన్ చేసేటువంటి ఏరియాలో ఉన్నటువంటి ఏ ఒక్క బొగ్గు గని కూడా సింగరేణి కాకుండా వేరే వాళ్ళకి చెందేటట్టుగా ఆ బొగ్గు అలాట్మెంట్, బ్లాక్ అలాట్మెంట్ వేరే వాళ్ళకి చెందేటట్టుగా ఎట్టి పరిస్థితులు చూస్తూ ఊరుకోమని కూడా చాలా స్పష్టంగా ఇందిరమ్మ రాజ్యంగా మీ అందరికీ మాటిస్తా ఉన్నాం. మీ అందరికి చెప్పండి, కార్మిక సోదరులందరికీ చెప్పండి, బొగ్గు ఉత్పత్తి పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశంలో బొగ్గు అవసరం దృష్ట్యా ప్రపంచ దేశాల నుంచి కూడా ఇంపోర్ట్ చేసుకునేటువంటి పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నాం. ఆ ఇంపోర్ట్ చేసుకొని ఆ బొగ్గుని సరఫరా చేయటం వల్ల ఇక్కడ బొగ్గు మీద ఆధారపడి ఉన్నటువంటి సింగరేణి కాలనీకి సంబంధించినటువంటి వ్యవస్థ పెద్ద ఎత్తున నష్టపోతే ఆ ప్రాంతాలు ఆపరేట్ చేసేటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి స్థానికులకు పొందేటువంటి ఉద్యోగాలు కూడా కోల్పోతాం.
ఉద్యోగాలు కోల్పోవటం కాదు, రాష్ట్రానికి వచ్చే సంపదను కోల్పోతాం. రాష్ట్రానికి వచ్చే కరెంటు మీద ఇంపార్టెంట్ కోల్ వల్ల ఖర్చు విపరీతంగా పెరిగి అంతిమంగా ఈ కరెంటు వాడేటువంటి కన్జ్యూమర్స్ అందరిపైన కూడా భారం పడేటువంటి ప్రమాదం ఉంది. ఇన్ని రకాలుగా నష్టం జరిగేటువంటి ఈ పరిస్థితి నుంచి కాపాడటం కోసం పెద్ద ఎత్తున దృష్టి సారిస్తూ ఉన్నాం. గతంలో చేసిన ఉత్పత్తి కంటే ఇప్పుడు చేసేటువంటి ఉత్పత్తిని ఇంకా పెద్ద ఎత్తున పెంచుతాం. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మిగతా ప్రభుత్వాలు మొదలుపెట్టింది తప్ప ఈ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత మొదలుపెట్టి కేవలం భద్రాద్రి, యాదాద్రి. ఇదే పరికరాన్ని ఏంటి సబ్ క్రిటికల్ టెక్నాలజీతో పెట్టాడు, విపరీతమైనటువంటి భారం వేశాడు, అదో పెద్ద గుదిబండలాగా మారిపోతాం. రెండోది యాదాద్రి పవర్ ప్రాజెక్ట్, అది ఎంతవరకు ప్రొడక్షన్లోకి రాలేదు. మరి ఈ రెండే ఆయన మొదలుపెట్టింది. మరి కరెంట్ ఆడ నుంచి వస్తూ ఉంది? ఆనాటి ప్రభుత్వాలు మొదలుపెట్టినటువంటి ప్రాజెక్టు ద్వారా వచ్చేటువంటి ఉత్పత్తే గత ప్రభుత్వం అందించింది తప్ప ఈయన ద్వారా వచ్చినట్టు కరెంట్ ఏం లేదు. అటువంటి వ్యక్తి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు, లేడట, కరెంట్ లేదట. కరెంట్ కావాలా కాంగ్రెస్ కావాలా కానీ తెలుసుకోవాలని ప్రజలందరూ ఒకటే నిర్ణయం చేశారు, కరెంటు కావాలి కాంగ్రెస్ కావాలని చెప్పి పెద్ద ఎత్తున ఓట్లేసి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చారు. ఆ ప్రజల నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో కొత్త ప్రాజెక్టులు కూడా రూపకల్పన చేస్తూ ఉన్నాం. సింగరేణికి సంబంధించిన 800 మెగావాట్ల పవర్ అదనంగా థర్మల్ పవర్ ప్రాజెక్టుకి ఇప్పటికే వారికి అనుమతులు ఇచ్చాం, మొదలు పెట్టడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని. అట్లాగే మిగతా ఆల్టర్నేటివ్ పవర్ ప్రాజెక్ట్ సంబంధించి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అంతిమంగా మిగులు కరెంట్ని రాష్ట్రంలో ఉంచేటట్టుగా చేస్తాం. అది మా అందరి లక్ష్యం. మా మంత్రివర్గ సహచరులందరూ కూడా అకుంఠిత దీక్షతో ఈ రాష్ట్ర ప్రగతి కోసం పనిచేస్తా ఉన్నారనే సంగతి కూడా ఈ సందర్భంగా మీకు మనం చేస్తా ఉన్నాం. మిత్రులు, గత ప్రభుత్వాన్ని నడిపినటువంటి వాళ్ళు చాలా అక్కడక్కడ ఆశపడతా ఉన్నారు, వీళ్ళు విఫలం చెందితే బాగు, ఏమి రాకుండా ఉంటే బాగు, మళ్ళీ మా వల్లే జరిగిందని చెప్పుకోవటానికి అవకాశం ఉంటుందేమో. వారికి ఒకటే మాట చెప్తా ఉన్నాం, మీకు ఎట్టి పరిస్థితుల్లో అవకాశం ఇవ్వము. నేను అక్కడక్కడ మాట్లాడుతున్న 6 గ్యారంటీలు ఇచ్చారు, వీళ్ళు ఏం చేయరు. మేము చాలా స్పష్టంగా చెప్తున్నాం, 6 గ్యారంటీలు ఇప్పటికే 2 గ్యారంటీలు పూర్తి చేశాం. 2 గ్యారంటీలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహాలక్ష్ములందరినీ కూడా, మహిళలందరినీ మహాలక్ష్ములుగా భావిస్తూ ఫ్రీ బస్ రైడ్ ని ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేశాం. దీని ద్వారా 2 రకాల ప్రయోజనాలు ఈ రాష్ట్రానికి అందిస్తున్నాం. అసలు ఆర్టీసీ ఉంటుందా, పోతుందా, అయిపోతుందా, మూసేస్తారా అనేటువంటి పరిస్థితిలోంచి ఆర్టీసీకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేరుగా మహిళలు ఫ్రీ బస్ రైడ్ చేసేటువంటి నాకు తెలిసి ఇప్పటికీ 17, 17.5 కోట్ల సార్లు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఫ్రీగా బస్సులో తిరిగారు. ఆ తిరిగినటువంటి అన్నిటికీ రాష్ట్ర ప్రభుత్వం లెక్క కట్టి టికెట్, ప్రతి టికెట్కి డబ్బులు కట్టి ఆర్టీసీ వాళ్ళకి ఇచ్చాం. ఆర్టీసీకి ఆదాయం వచ్చింది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరికీ ఉచితంగా రవాణా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసింది. 10 లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మేము ప్రమాణ స్వీకారం చేసిన శాసనసభలో ప్రమాణ స్వీకారం గంటల్లోపునే ఈ రెండు ప్రాజెక్టులు అనౌన్స్ చేసి మొదలుపెట్టాం. మళ్ళీ ఇంకోటి కూడా చెప్తా ఉన్నాం, రేపు 27వ తారీఖు నాడు చేవెళ్లలో భారీ బహిరంగ సభ పెట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరో 2 గ్యారంటీల్ని ప్రకటించబోతా ఉంది. ఆ 2 గ్యారంటీలు అతి ముఖ్యమైనటువంటి గ్యారంటీ. 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పినటువంటి మాటని మేము రేపు, అంటే రేపు ఎల్లుండి 27వ తారీఖు నాడు చేవెళ్లలో దాన్ని ప్రారంభిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అర్హత కలిగిన అందరికీ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నాం. అలాగే ఈ రాష్ట్రంలో ఇంకో గ్యారంటీ కూడా ఇచ్చాం. 200 యూనిట్ లోపల ఉన్నటువంటి వాళ్ళకి, 200 యూనిట్లు వాడుకునేటువంటి వాళ్ళ వరకు వాడుకునేటువంటి వాళ్ళందరికీ ఉచితంగా కరెంట్ ఇస్తామని చెప్పాం. నేను స్పష్టంగా ఇక్కడి నుంచే కొత్తగూడెం ఈ ప్రాంతం నుంచే చెప్తా ఉన్నా, రేపు 27వ తారీఖు నాడు చేవెళ్లలో 200 యూనిట్లు ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని లాంచ్ చేస్తా ఉన్నాం. ఈ నెల ఖర్చు పెట్టుకునేటువంటి కరెంటు సంబంధించి మార్చిలో ఎవరు కూడా బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు 200 యూనిట్ల వరకు అని కూడా మేము చెప్తా ఉన్నాం.
అవగాహన లేకపోయినా అధికారం తీసుకొచ్చి సింగరేణి గారికి ఇప్పటికీ ఆగమైపోయిందనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆలోచన చేసి ఈ యొక్క సింగరేణి సంస్థలో అనుభవం ఉన్న అన్ని రకాలుగా అన్ని విషయాలు తెలిసి నా అధికారి బలరాం నాయక్ గారిని సీఎండిగా బాధ్యతలు సీఎండిగా వారిని నియమించడం హర్షించదగ్గ విషయం అని చెప్పేసి మీ అందరికీ పేరు పేరున మనం తెలుసా ఉన్నా. మా కనకన చెప్పింది, ఇప్పుడు సింగరేణి కాలేజ్ ఎక్కడో హైదరాబాద్ డబ్బులు పంపేది గిరిజ ప్రాంతాల అభివృద్ధి కోసం, లేదా ఎక్కడో కలెక్టర్ గారికి ఇచ్చేది. అది కింది స్థాయికి వచ్చేసరికి సింగరేణి కాలేజీ వాళ్ళు మా ప్రాంతానికి ఏం చేయటం అనే ప్రచారం అయితే గ్రామాల్లో ఉన్నది. నేను చాలా స్పష్టంగా వచ్చిన పెద్దలు ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రి మన సార్ తుమ్మల గారి నాగేశ్వరరావు గారికి, కలెక్టర్ గారికి చాలా స్పష్టంగా మనం చేస్తా ఉన్నాం, బలరాం నాయక్ గారికి కూడా.
అందరూ మీ సింగరేణి ప్రాంతంలో అందరూ పేదోళ్ళే ఉన్నారు. ఇప్పుడు చదువుకున్న ఉన్నారు, ఇంజనీర్లు చదివి ఇలా పనిపాట్లు కూడా హోటళ్ళలో ట్రాక్టర్లో పనిచేస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మీరు ఎవరికో కాంట్రాక్ట్లు ఇచ్చి అవుట్ సోర్సింగ్ పేరుతోని కాంట్రాక్ట్లను ఇచ్చేసి వాళ్ళు ఎక్కడి నుంచో మనుషులు తీసుకొచ్చి పెట్టుకుంటున్న పరిస్థితి ఉంది. మీరు అవుట్ సోర్సింగ్ ఇచ్చినా కాంట్రాక్ట్ కార్మికులుగా ఇచ్చినా దయచేసి స్థానికంగా చదువుకున్న పిల్లలు, ఎందుకంటే ఈ 10 సంవత్సరాల ఉద్యోగాలు లేవు అసలు, వాళ్ళందరికీ తప్పకుండా ఇవ్వాలని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా, డిమాండ్ కూడా చేస్తా ఉన్నా. మా దగ్గర సింగరేణి మండలం, సింగరేణి ప్రభావిత ప్రాంతాలన్నీ కలిపి సింగరేణి మండలాన్ని ఏర్పాటు చేసి రానాడు. దాన్ని ఈరోజు సింగరేణి కాలేజ్ మొత్తం మర్చిపోయింది, అధికారులు మర్చిపోయారు. మరి ఇప్పుడు ఎంపీ గారు వచ్చారు, కలుస్తారు, ఇప్పుడు కలెక్టర్ గారిని కలుస్తా ఒక కాగితం బుక్కు పట్టుకొని. సింగరేణి మండలం బొగ్గుట, సింగరేణి మండలం సింగరేణి ప్రాంతం పేరు పుట్టిన ప్రాంతం అది. ఖచ్చితంగా సింగరేణి ప్రాంతం కాదు, అన్ని రకాలుగా సింగరేణి కాలేజు అందరు ఈ ప్రాంతంలో ఖచ్చితంగా అందరు పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, ఆదుకోవాలి. దాంతోపాటు రహదారులు కానీ ఇంకేదైనా కానీ అభివృద్ధి చెందాలి సింగరేణి కాలేజ్ ద్వారా. పూర్తిగా ఒకేసారి ఏం పని చేయకుండా ఉంటే కూడా సింగరేణి కాలేజు అదొక పేరు ప్రతిష్ట కూడా పోద్ది. మా ముఖ్యమంత్రి గారు, మా ఉప ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఈ సింగరేణి కాలేజీ గాడిలో పెట్టాలని, అభివృద్ధి చేయాలని పట్టుదలతో ఇంత ఏ ముఖ్యమంత్రి నాకు తెలిసి ఇంతవరకు సింగరేణి కాలేజీలో ఏ మంత్రి వచ్చి కూడా సక్రంగా ఇంత పెద్ద మీటింగ్ పెట్టి ఈ 10 సంవత్సరాలు చెప్పిన సందర్భాలు లేవు. కాబట్టి ఇది ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదే, ప్రజల వద్దకే రావాలి అధికారులు. ఇలా చూడండి, సింగరేణి కాలేజ్ పేరు మీద జిల్లా కలెక్టర్ గారిని రప్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం, సీఎండి గారిని మీ అందరి ముందు రప్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం, అధికార యంత్రాంగాన్ని కూడా రప్పించింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి నేను ఒకటే చెప్తున్నాను మా కలెక్టర్ గారికి, మన సీఎండి గారికి, ఖచ్చితంగా మీరు గ్రామాలు చూడాల్సిన అవసరం ఉంది, బాధ్యత ఉంది, గ్రామాల అభివృద్ధి చేయాల్సిన అవసరం బాధ్యత మీ అందరి మీద ఉందని తెలియజేస్తూ, కాస్త ఎమ్మెల్యేలు వస్తే ఎప్పుడన్నా అభివృద్ధి గారు అడిగితే కూడా కానీ చేసి పెట్టండి, ఇది మీ సింగరేణి వాళ్ళు కాదని మమ్మల్ని పంపారు బయటికి. కాబట్టి ఖచ్చితంగా సవినయంగా ఇందిరమ్మ రాజ్యంలో సింగరేణి కాలేజ్ పక్షాన పెద్దలు భట్టి విక్రమార్క గారి నాయకత్వం, ఎందుకంటే ఈ ఉమ్మడి జిల్లాలో సింగరేణి కాలేజ్ ఎక్కువ ఉన్నది కాబట్టి వారి నాయకత్వంలో సింగరేణి కాలేజ్ ప్రజలకు ఉపయోగపడాలి, ప్రజల మన పేదల పిల్లలకందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.